Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు ఏం చేసిళ్ళు? బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన మరుక్షణమే congress పార్టీలో బెల్లంగడ్డలు ఉన్నట్టు ఈగ లెక్క గోడ దునికిర్రు, పరారయ్యారు. దేనికోసం బయలు? మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ప్రాంత ఎదుగుదల కోసం, మా ప్రాంతంలో ప్రాజెక్టుల కోసం అంటే వాళ్ళు పూలదండల ప్లేస్లో వేరే వేయాల్సి వస్తుంది. కానీ ప్రజలు అంటున్నారు ఇది, వాళ్ళు దానికోసం పోలే. వాళ్ళ అక్రమ ఆస్తులు కాపాడుకోవడం కోసం, వాళ్ళ యొక్క పదవుల కోసం వేరు. ఇది రియాలిటీ, ఒప్పుకోవాలి ఇది మనం. సో నిన్న చాలా మంది ఉపదంపుడు ఉపన్యాసాలు ఇస్తే నేనే శుద్ధ పూసనే అంటే నేను ఏ ఊకో నువ్వు శుద్ధ పూసనేంది, నేనే శుద్ధ, అరే ఊకో నేనే శుద్ధ పూసని అన్నట్టుగా వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళని చూస్తే ప్రజలందరూ కిల్ల కిల్ల నవ్వుతున్నారు, వీళ్ళ భాష గట్లున్నది అన్నట్టు. సో చాలామంది ఏం చేసిళ్ళు అంటే పది మంది అల్లు పోయినారు. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ కాదు, అటు congress కాదని వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పిళ్ళు. మరి బీఆర్ఎస్ కాక congress కాక ఏంది ఏంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ కాదు, congress కాదు, మరి ఏంటిది వీళ్ళు? స్వతంత్రులు అసలే కాదు, మరి ఏంటిది అంటే వాళ్ళే ఆలోచించుకోవాలి. అయితే ఇక ఏంది అంటే ముగ్గురిపై వేటు, ప్రచారంలో ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం ఆ పేర్లు, పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన బలమైన ఆధారాలు, ముగ్గురు ఉప ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లుగా ప్రచారం, మిగతా ఏడుగురికి సూచనలు చేస్తున్న సీనియర్లు. ఇప్పటి నుంచి జాగ్రత్తగా మెలగాలని హితవు, బీఆర్ఎస్ విప్లను పాటించాలి విప్లను పాటించాలని సలహాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ ముగ్గురు ఖచ్చితంగా కూడా పదవులను కోల్పోతారు, బ్రహ్మాండమైన ఓటమిని కూడా మనం సవిచూస్తారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా congress పార్టీ మార్పు అన్న చూడు, మార్పు మంచి రత్న, ఈ మార్పు ఏదైతే ఉన్నదో ఇది వీళ్ళ ముగ్గురి ఓటమి తర్వాత కొత్త వ్యక్తుల గెలుపు నుండి మొదలవుతుంది మార్పు. వీళ్ళ ఓటమి ఖాయం, వీళ్ళ ఓటమి ఖాయం, వీళ్ళు తలకిందులు తపస్సు చేసినా వీళ్ళ ఓటమి ఖాయం. ఈ మూడు ప్లేసులల్లా మూడు కొత్త ముఖాలు వస్తాయి. ఇక congress పార్టీ కంటే డిపాజిట్లు కూడా రావనుకోండి, అది సెకండరీ విషయం. ఎందుకంటే ప్రజలలో పూర్తిగా కూడా congress పార్టీకి సంబంధించి పలసన అయిపోయింది. congress పార్టీని పట్టించుకునే నాదులు లేరు, congress పార్టీ గురించి ఆలోచించే వ్యక్తులు లేరు. సో congress పార్టీకి డిపాజిట్లు కూడా రావు ఈ మూడు నియోజకవర్గాలలో. సో ఇక్కడ జరిగేదేంది, వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టు తీర్పును గనక అమలు అయితే గనక ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరిచిన తర్వాత వీళ్ళ ముగ్గురి విషయంలో కూడా ఏమైపోతుంది అంటే సస్పెన్స్ పడుతుంది, వీళ్ళు ఎమ్మెల్యేలకు అనర్హత పడక ప్రకటిస్తుంది, ఉప ఎన్నికలు ఖాయమైతాయి. మార్పు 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 అని congress పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఆ మార్పు త్వరలో వీళ్ళ రూపంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల తలరాత రాసే మార్పు రాబోతున్నది. ఎట్లొస్తుంది అంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి పరిపాలన చూసిలు, దాని ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలన చూసిలు. పద్దెనిమిది కాలం పద్దెనిమిది నెలల కాలంలో మన తెలంగాణ రాష్ట్రానికి మార్పు తీసుకొస్తా అన్న మన రేవంత్ రెడ్డి గారి పాలన చూసిరు. ఇప్పుడు ప్రజలు ఎవరి మార్పు బాగున్నది అనేది ఒక లెక్క ఖర్చులు. ఆ లెక్కను సెటరైట్ చేయడానికి బరాబరి ఈ లెక్కతో ముగింపు పలుకుతారు అనేది ప్రజలు చెప్తున్నమాట. నేను మీరు చెప్పి ఇప్పుడు మీరు పైసలు వంచిన, కోటర్లు వంచిన, ఫుల్ బాటిల్ వంచిన, పోలీసులను ఉపయోగించిన, లేదా ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడినా, ఏది వాడినా అల్టిమేట్గా వీళ్ళ ముగ్గురి ఓటమి అయితే వందకు మిలియన్ శాతం వీళ్ళు ఓడిపోవాల్సిందే. ఎందుకంటే పార్టీ మార్పు అప్పుడు ఉపరాష్ట్రపతిగా పదవి చేపడుతున్న తరుణంలో వెంకయ్య నాయుడు గారు ఒక మాట అంటారు ఒక సభలో, పార్టీ మారిన రోజే పదవులు పోవాలి, అలాంటి రోజు రాజకీయాలలో వస్తే అద్భుతంగా ఉంటుంది అంటారు. సో వీళ్ళ పదవులు సుప్రీంకోర్టు ఊడగొట్టడంతో పాటు వీళ్ళకు బుద్ధి చెప్పే పనులలో ప్రజలు కూడా ఉన్నారు. వీళ్ళ నియోజకవర్గాలలో చాలా స్పష్టంగా కూడా వద్దురా నాయన పాలన, వెళ్ళు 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 వెళ్ళు, bye bye Congress, bye bye Congress అనే కోణంలో ప్రజలు చాలా స్పష్టంగా చాలా ఆలో ఆలోచింపజేసే విధంగా ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఉప ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకోండి. ఈ ముగ్గురి ఓటమి చాలా అవసరం, తెలంగాణ తలరాతను మార్చే విధంగా ఉండబోతున్నది. సో దానికి సంబంధించి క్లారిటీగా కూడా చూడాలి. రైట్. ఇక కేసీఆర్, కేసీఆర్ ఎక్కడ, కేసీఆర్ ఆచూకీ ఏంటి, కేసీఆర్ ఏం ఆలోచిస్తుండు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ వ్యూహాలేంది, కేసీఆర్కు సంబంధించి బలమైన వాదనేంది, కేసీఆర్ ఎప్పుడు వ్యూహాలను ప్రజల్లోకి వదులుతాడు, కేసీఆర్ చేయబోయే అత్యంత సాహసోపేతమైన వ్యూహాలేంటి, ఇది బీఆర్ఎస్ వాళ్ళు చర్చించుకుంటలేరు, బీఆర్ఎస్ నేతలు చర్చించుకుంటలేరు. కానీ congress party వాళ్ళు మాత్రం నక్కశివులు లెక్క పెడుతున్నారు, కార్యకర్తలు కాదు లీడర్లు. కేసీఆర్ ఏం చేసినా ప్రమాదమే, కేసీఆర్ సైలెంట్గా ఉన్న ప్రమాదమే, కేసీఆర్ మాట్లాడినా ప్రమాదమే, కేసీఆర్ పాదయాత్ర చేసినా ప్రమాదమే, కేసీఆర్ ఏం చేసినా ప్రమాదమే. రహస్య మంతనాలు ఎందుకు? వారం రోజులుగా కేసీఆర్ వరుస సమావేశాలు, కేటీఆర్ హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలు, జగదీష్ రెడ్డిని ప్రమోట్ చేస్తున్న అధినేత, ఇరిగేషన్ అంశాలు, పార్టీ బలోపేతంపై చర్చలు, సభ్యత్వ నమోదుపై రాని చర్చ, ఏం చేయబోతున్నారన్న దాని